నమస్కారం, V eight news కి స్వాగతం. మనుషులలో వచ్చే సమస్యలు విరిగినవి, తెగినవి మరియు కుళ్ళినవి తప్ప మిగతా సమస్యలు ప్రాణశక్తి తగ్గి తత్వాలలో వచ్చే మార్పులు మరియు అంతర పంచభూత అవయవాల పనితీరు మార్పుల వల్ల వస్తున్నాయని యోగశక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకల సత్యనారాయణ తెలిపారు. విజయవాడ గవర్నమెంట్ ఆయుర్వేద హాస్పిటల్ ఆవరణలో సూపరింటెండెంట్ డాక్టర్ పి కృష్ణవేణి అధ్యక్షతన జరిగిన సభలో పాల్గొని ప్రసంగించారు. ప్రధాని మోడీ ఫిట్నెస్ మంత్ర గురించి మాట్లాడుతూ మానవులలో వచ్చే ఎక్కువ అనారోగ్యాలు అంతర పంచభూత అవయవాలలో వచ్చే మార్పులే కారణమని, వాటిని నాడీ శోధనతో తెలుసుకుని సమన్వయపరచడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. ఆయుర్వేదంలో పంచకర్మ, వనమూలికలు వాడతారని, యోగా ఆక్యుప్రెషర్లో ఎలాంటి బాహ్య మందులు వాడరని, దేశంలోనే నిక్షిప్తమై ఉన్న ప్రాణశక్తిని పునఃశక్తివంతం చేసి ఆరోగ్యం పొందేలాగా చేస్తారని, ప్రధాని మోడీ ఫిట్నెస్ మంత్ర ద్వారా పునఃశక్తివంతం చేసేలా ఏర్పాట్లు చేసి భారత మరియు ప్రపంచ వ్యాప్తంగా కరోనా మరణాలను తగ్గించిన మహనీయుడు మన ప్రధాని మోడీ అని కొనియాడారు. ఇక ముందు ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా మోడీ ఫిట్నెస్ మంత్ర ప్రపంచమంతా ఉపయోగపడుతుందని, కావున అందరూ ప్రతిరోజు మోడీ ఫిట్నెస్ మంత్ర ఆచరించి అనారోగ్యం నుండి ఆరోగ్యం, ఆనందం మరియు పూర్ణ ఆయుష్ పొందవలసిందిగా కోరారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ పి కృష్ణవేణి సభను ప్రారంభించి అందరికీ మోడీ హెల్త్ కేర్ స్టిక్స్ అందజేశారు. హాస్పిటల్ ఉద్యోగులు, చికిత్స కొరకు వచ్చిన వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.